హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో సింపుల్ అండ్ టేస్టీ లంచ్ని తయారు చేసి చూపించబోతున్నా. చాలా చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలకు నచ్చేలాగా మనం ఆఫ్టర్నూన్కి లంచ్గా తయారు చేసేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్కైనా ఈ రెసిపీని తయారు చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ఎలా తయారు చేసేసుకోవాలో చూసేసేయండి. దీనికోసం ఇక్కడ నేను బేబీ కార్న్ని తీసుకుంటున్నానండి. వీటిని శుభ్రంగా కడిగాక ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా క్రాస్గా ముక్కలుగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు లోపల దాకా మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇలా ముక్కలన్నింటినీ కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద వాటర్ ఒక లీటర్ దాకా పెట్టేసేసుకొని అందులోకి కొద్దిగా ఉప్పును వేయండి. నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ బేబీ కార్న్ ముక్కల్ని వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడు ముక్కలంతా కూడా మనకి కాస్త సాఫ్ట్గా అయిపోతాయి. మరి ఎక్కువ ఉడికించకండి, మనకు ఒక సిక్స్టీ పర్సెంట్ దాకా ఉడికితే సరిపోతుంది. ఐదు నిమిషాలు అయితే నేను ఇక్కడ ఉడికించాను. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, ముక్కలు మనకి సాఫ్ట్గా అయిపోయాయి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వాటర్ లేకుండా స్ట్రెయినర్ సహాయంతో వంపేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ప్లేట్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి త్వరగా వేడి తగ్గిపోయి ఇవి మరింత మెత్తపడుకోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు కార్న్ఫ్లోర్, ఒక కప్పు మైదాని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును, ఒక పావు టీ స్పూన్ దాకా పెప్పర్ పౌడర్ని వేసేసుకుని ఇదంతా బాగా కలిసేలా కలపండి. ఎప్పుడైనా సరే బేబీ కార్న్లోకి కాస్త పెప్పర్ పౌడర్ని వేసుకున్నాం అనుకోండి, బేబీ కార్న్ అనేది స్వీట్గా ఉంటుంది కాబట్టి పెప్పర్ పౌడర్ ఆ రుచిని ఎన్హాన్స్ చేస్తుంది. ఇప్పుడు ఇది వాటర్ని వేసేసుకొని చూడండి ఈ విధంగా జారుగా కలపాలి. ఇలా జారుగా ఉంటే సరిపోతుంది, మరి థిక్గా ఉండకూడదు, అలానే పల్చగా ఉండకూడదు. తర్వాత ఇందులోకి మనం ఉడికించి చల్లారబెట్టుకున్న బేబీ కార్న్ ముక్కల్ని వేసేసుకొని ఇదంతా కూడా ఒక కోటింగ్ లాగా అప్లై చేసేసుకోవాలి. ఇలా పల్చగా ముక్కలకంతా కూడా బాగా అంటుకోవాలి. ఇక్కడ చూడండి, మరి ఎక్కువ మందంగా లేదు, అలానే పల్చగా లేదు. ఇలా లైట్గా అంటుకుందనుకోండి మనకి ఫ్రై చేసుకునేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో ఒకటొకటిగా వేసుకుంటూ వీటన్నిటిని కూడా మంటని మీడియం ఫ్లేమ్లోకి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్లో వేసినప్పుడు ఇవన్నీ కూడా ఒకటికొకటి అతుక్కొని ఉంటాయి. తర్వాత ఫ్రై అవుతున్నప్పుడే ఇవి విడిపోతాయి. అతుక్కుంటున్నాయని కంగారు పడకండి, మనం మైదా వేసాం కాబట్టి కాస్త జిగటగా ఉండడం వల్ల ఒకటికొకటి అతుక్కుంటాయి. కానీ ఫ్రై చేసుకుంటూ ఉన్నప్పుడు అవే విడిపోతాయండి. మనకి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలోపు ఒకటికి ఒకటి సపరేట్ అయిపోతాయి. ఈ విధంగా మంటని లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకుంటూ వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేయకండి, ఎందుకంటే ఇవి లోపల దాకా మంచిగా ఫ్రై అవ్వాలి కదండి. అందుకని మీడియం ఫ్లేమ్లోకి లో ఫ్లేమ్లోకి మాత్రమే అడ్జస్ట్ చేసేసుకుంటూ చూడండి ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలినవన్నింటినీ కూడా వేయించేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని మనం ఇలాగే తిన్నా సరే చాలా చాలా బాగుంటాయండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్గా చాలా బాగుంటాయి. ఇందులోకి పెప్పర్ వేసాం కాబట్టి కాస్త స్వీట్గా మరి కాస్త ఘాటుగా చాలా బాగుంటాయి. ఇలా మీరు కావాలంటే ఫ్రై చేసేసుకొని ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా తినేయచ్చు. నేను వీటితో రైస్ను తయారు చేస్తున్నానండి. దీనికోసం స్టవ్ మీద మందపాటి కడాయిని పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బల ముక్కల్ని, కొంచెం అల్లంని చిన్నగా తరిగి వేసుకొని, అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి మంచిగా ఫ్రై అయిపోయాక ఇందులోకి చిన్నగా తరిగిన ఉల్లిపాయను కూడా వేసేసుకోవాలి. మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకున్నారంటే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ తరుగును కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని ఇప్పుడు ఇందులోకి ఒక టమోటాని గ్రైండ్ చేసుకున్న ఆ ప్యూరీని వేసుకోవాలి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో టమోటా సాస్ని కూడా వేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చిని కూడా నేను గ్రైండ్ చేసి వేస్తున్నాను. ఇక్కడ న్యాచురల్గా నేనైతే గ్రైండ్ చేసి వేస్తున్నాను. మీరు కావాలంటే ఆ ప్లేస్లో చిల్లీ సాస్ని, టమోటా సాస్ని వేసేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక టమోటాని అలాగే నాలుగు పచ్చిమిర్చిని గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని వేశాను. ఆ పేస్ట్ని ఒక నిమిషం పాటు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి మరి కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ని, అలాగే కొద్దిగా గరం మసాలాని, కొద్దిగా జీరా పౌడర్ని, అలాగే కొద్దిగా సోయా సాస్ని, కొద్దిగా వెనిగర్ని కూడా వేసేసుకుని ఇదంతా మంటని లో ఫ్లేమ్లో ఉంచేసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు వేయించుకున్నామంటే ఇదంతా బాగా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం బేబీ కార్న్ ముక్కల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసేసుకోవాలి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకుని వీటిని అటు ఇటు గబగబా ఫ్రై చేసేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టేసామంటే ఇవంతా కూడా మెత్తగా అయిపోతాయండి. హై ఫ్లేమ్లో పెట్టేసామనుకోండి బాగా క్రిస్పీగా ఉంటాయి. తర్వాత ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ను వేసేసుకోవాలి. రైస్ను బాగా పొడి పొడిగా తయారు చేసి పెట్టుకోండి. అలా ఉన్నప్పుడే ఫ్రైడ్ రైస్కి చాలా బాగుంటుంది. ఇదంతా కూడా హై ఫ్లేమ్లోనే అటు ఇటు అనుకుంటూ టర్న్ చేసేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పుని, ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా పిండేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మనం కలుపుతూ ఫ్రై చేసేసుకున్నామంటే అంతేనండి, baby corn fried rice ready అయిపోయిందండి. ఈ బేబీ కార్న్తో చేసుకున్న ఈ రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా మనం గోబీ రైస్, ఎగ్ రైస్ ఇలా తయారు చేసుకుంటూ ఉంటాం కదా, ఒక్కసారి ఈ బేబీ కార్న్ రైస్ని ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరని చల్లుకొని అంతా బాగా కలిసేలాగా కలిపి వేడి వేడిగా సర్వ్ చేసుకొని తిన్నామంటే రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. అంత టేస్టీగా ఉంటుందండి. మరి మీరు కూడా ఒకసారి అయితే ఈ రైస్ని ట్రై చేయండి. Simple and tasty baby corn rice ఎంతో రుచిగా ఉంటుంది. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి simple rice recipes కోసం Suhasini's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇలాంటి రైస్ రెసిపీస్, బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ చాలా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. Thank you for watching.